ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఎన్నికలకు మరొక 4 నెలలు మాత్రమే సమయం ఉండడంతో అన్ని రాజకీయ పార్టీలు గెలుపుపై ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికపై ప్రత్యేక దృష్టి సారించింది. గెలిచే అభ్యర్థులకే టికెట్ ఇస్తానని పార్టీ అధినేత జగన్ గత 2 ఏళ్లుగా చెబుతూ వస్తున్నారు. తాజాగా ఆయన ఆ మాటలను నిజం చేస్తూ గెలిచే అభ్యర్థులకే టికెట్లను కేటాయించారు. దీనిలో భాగంగానే 11 నియోజకవర్గాల్లోని అభ్యర్థులను మార్చి సంచలనం సృష్టించారు. వీరిలోని తనకు దగ్గరైన మంగళగిరి ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డికి సైతం జగన్ టికెట్ కేటాయించలేదు. మంత్రి విడదల రజనీకి సైతం స్థానచలనం తప్పలేదు. చిలకలూరిపేట నియోజకవర్గం నుండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చి విడదల రజనీకి గట్టి షాకే ఇచ్చారు. అందరి ఎమ్మెల్యేల పనితీరుపై వ్యతిరేకత రావడంతో వారి స్థానంలోని కొత్త వారికి అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరికొంతమంది ఎమ్మెల్యేలను మార్చే యోచనలో సీఎం జగన్ ఉన్నట్లుగా అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దాదాపుగా 40 స్థానాలకు పైగానే అభ్యర్థులను మారుస్తారనే ప్రచారం జరుగుతుంది. సర్వేలో వెనకబడిన ఎమ్మెల్యేలను పక్కన పెట్టాలని సీఎం జగన్ నిర్ణయించుకున్నారు. వారి స్థానాల్లో బలమైన అభ్యర్థులను పోటీ చేయాలని జగన్ భావిస్తున్నారు. వారి స్థానాల్లో బలమైన అభ్యర్థులను పోటీ చేయించాలని జగన్ భావిస్తున్నారు. సర్వేలో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను పిలిపించుకొని వారితో సీఎం జగన్ ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఈసారి టికెట్ ఇవ్వలేనని, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి, రాజ్యసభ పదవులు ఇస్తానని పలువురికి జగన్ హామీ ఇస్తున్నారు. వయసులో తనకంటే పెద్దవారని అన్నా మీకు టికెట్ ఇవ్వలేను, దయచేసి గౌరవంగా తప్పుకోవాలని ఎమ్మెల్యేలను, మంత్రులను సీఎం జగన్ కోరుతున్నారు. నేను తప్పించాననే మాట రానివ్వద్దు, వ్యక్తిగత కారణాలతో మీరే పోటీకి దూరంగా ఉంటున్నామని ప్రకటించి తప్పుకుంటే ప్రజల్లో మీకు గౌరవం ఉంటుందని పలువురు సీనియర్ నేతలకు సీఎం జగన్ సూచిస్తున్నట్లుగా తెలుస్తుంది. జగన్ తీసుకున్న ఈ నిర్ణయంపై కొందరు ఎమ్మెల్యేలు అంగీకారం తెలిపగా మరికొందరు కినుకు వహించారు. ఈ సమయంలో వేరే పార్టీకి వెళ్లినా పెద్దగా ఒరిగేదేమీ లేకపోవడంతో టికెట్ దక్కని ఎమ్మెల్యేలు మౌనంగా ఉంటున్నారు. మొత్తానికి సీఎం జగన్ పార్టీ నేతలకు టికెట్ల విషయంలో ఓ స్పష్టత ఇచ్చినట్లే కనిపించింది. ఇక అధికారికంగా ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటనే మిగిలుంది.